Telangana రాష్ట్రంలో ఉన్న పద్మశాలి కుల బంధువులందరికీ నా నమస్కారం. నేను తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘ అధ్యక్ష పదవికి నామినేషన్ వేశాను. పద్మశాలి కుల బంధువులందరికీ విజ్ఞప్తి, నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నేను గెలిస్తే రాష్ట్రంలోని 30 లక్షల పద్మశాలీల అభివృద్ధికి కృషి చేస్తాను. నా వ్యాపారాలన్నీ పక్కకు పెట్టి, నా సంపాదనలు పక్కకు పెట్టి, మన రాష్ట్రంలో ఉన్న లక్షలాది మన కుల బంధువుల ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ తీర్చడానికి మీ ముందుకు వస్తున్నా. మీరు మాకు అవకాశం ఇస్తే పద్మశాలి అందరూ అన్ని రంగాలలో అభివృద్ధి పరచడానికి నేను కృషి చేస్తాను. మీరు నాకు ఓటేసి గెలిపిస్తారని కోరుతున్నాను. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను మరియు రామా శ్రీనివాస్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లి పద్మశాలి అందరినీ అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తానని మాట ఇస్తున్నాను. ఈ సందర్భంగా నేను ఒక మేనిఫెస్టోను విడుదల చేస్తున్నాను. ఇందులో అన్ని జిల్లాలలో మార్కండేయ దేవాలయాల అభివృద్ధికి, నిర్మాణానికి అందరి సహకారంతో కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. 33 జిల్లాలలో నిరుపేద పద్మశాలి కళ్యాణాలు చేసుకోవడం, కళ్యాణ మండపాలు నిర్మించడానికి కృషి చేస్తున్నాను. అదేవిధంగా సమాజంలో అందరికీ ఆదర్శంగా ఉండే విధంగా 33 జిల్లాలలో సంఘ భవనాలను అందరి సహకారంతో నిర్మించేందుకు కృషి చేస్తాను. అదేవిధంగా పద్మశాలి సంపూర్ణ ఆరోగ్యంగా ఉండేందుకు ఉచిత ఆరోగ్య శిబిరాలు, ఉచిత కంటి వైద్య శిబిరాలు నిర్వహిస్తాను. అదేవిధంగా మన పద్మశాలీలు స్కిల్స్లో నైపుణ్యం సాధించేలా, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేలా అవగాహన కార్యక్రమాలు, శిక్షణ కార్యక్రమాలు ప్రతి జిల్లాలో నిర్వహిస్తాను. అదేవిధంగా 33 జిల్లాలలో లైబ్రరీలు ఏర్పాటు చేసి పద్మశాలి యువత విజ్ఞానంగా రాణించేందుకు కృషి చేస్తాను. నేను చేస్తున్న సమాజ సేవకు రాష్ట్రంలో గల 24 జిల్లాల జిల్లా అధ్యక్షులు నాకు సపోర్ట్ చేయడం వాళ్ళని ఎన్నిటికీ మర్చిపోలేను. వారు నాకు ఎంత మద్దతు అయితే నాకు కూడగట్టారో, వాళ్ళు నా మీద అయితే ఏదైతే ఆశించారో అది తప్పకుండా నేను నెరవేర్చి చూపిస్తాను. తెలంగాణ జిల్లాల నుంచి హైదరాబాద్ నగరానికి పనికి కోసం వస్తున్న పద్మశాలీల సంక్షేమం కోసం, వసతి కోసం హైదరాబాద్ మహానగరంలో 1 ఎకరం స్థలములో తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం కేంద్ర కార్యాలయాన్ని ప్రారంభించి మీ అందరికీ సేవలు అందిస్తానని తెలియజేస్తున్నాను. రాష్ట్రంలోని పద్మశాలీలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి ఒక టోల్ ఫ్రీ నెంబర్తో మీ సమస్యల పరిష్కారానికి మా కోర్ కమిటీ కృషి చేస్తుంది. సమగ్ర సమాచారంతోనే పద్మశాలీలకు ఉపయోగపడే ఒక యాప్ను తయారు చేస్తాను. సమగ్ర సమాచారంతో ఒక వెబ్సైట్ను ప్రారంభిస్తాను. మీకు ఏ సమస్య ఉన్నా మాకు ఫోన్ చేస్తే సమస్య పరిష్కారానికి కృషి చేస్తాను. రాష్ట్రంలోని అనేక సంఘాలను, గొప్ప వ్యక్తులను, విజ్ఞానవంతులను, పద్మశాలి మేధావులను కలుపుకొని పద్మశాలి అభివృద్ధి కోసం ముందుకు వెళ్తాను. ముఖ్యంగా పద్మశాలి మహిళల అభివృద్ధికి అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తాను. మన పద్మశాలి సమాజంలో గౌరవ వ్యక్తులైన, సీనియర్ వ్యక్తులైన అందరి సహకార, అందరి సలహాలతో పద్మశాలి సమాజ అభివృద్ధికి కృషి చేస్తాను.